తెలంగాణ రాజ్ భవన్ దగ్గర ఉద్రిక్తత తలెత్తింది. రాజ్ భవన్ ముట్టడికి ఏఐవైఎఫ్ నేతలు యత్నించారు. ఆపరేషన్ కగార్ ను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. ఏఐవైఎఫ్ నేతల్ని పోలీసులు అడ్డుకోవడంతో వాగ్వాదం జరిగింది. ఆందోళనకారుల్ని పోలీసులు అక్కడి నుంచి తరలించారు. రైట్, ప్రస్తుతం రాజ్ భవన్ దగ్గర సిచ్యుయేషన్ ఏ విధంగా మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ప్రజెంట్ అక్కడ తెలంగాణ రాజ్ భవన్ దగ్గర పరిస్థితి ఏ విధంగా ఉంది?
రైట్ శాలిని, ఇవాళ తెలంగాణ రాజ్భవన్ లో ఏఐవైఎఫ్, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలు, యువజన సంఘం, సిపిఐకి అనుబంధంగా వామపక్షాలకు అనుబంధంగా ఉండేటటువంటి ఈ రెండు సంఘాలు కూడా రాజ్భవన్ ముట్టడికి యత్నించాయి. ప్రధానంగా అటు కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలి. కేంద్ర ప్రభుత్వం అటు ఆ అటవీ సంపదను ఆ కార్పొరేట్లకు కార్పొరేటర్లకు దారాదత్తం చేసేటటువంటి కుట్ర చేస్తా ఉంది. అందుకే మావోయిస్టులను ఏరివేసేటటువంటి కార్యక్రమం పెట్టుకుంది. కర్రెగుట్టలో ఇటీవల జరిగినటువంటి వరుస ఎన్కౌంటర్లు కూడా అందులో భాగమే అనేటటువంటిది ప్రధానంగా చెప్తా ఉంది. ఇప్పటికే కర్రెగుట్ట కావచ్చు, అటు గచ్చిరోలి, దాంతో పాటు కానీ ఛత్తీస్గఢ్ తెలంగాణ ఆ సరిహద్దుల్లో ఉన్నటువంటి పూర్తి స్థాయిలో ఆ యొక్క అటవీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలి. అటు డ్రోన్లతో సైతం పోలీసులు అటు కేంద్ర బలగాలు కూడా జల్లెడ పట్టి ఈ యొక్క మావోయిస్టులను ఆ హతమారుస్తున్నటువంటి నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో అటు మావోయిస్టులతో వారు చర్చలకు సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా వారితో చర్చలు జరపకుండా ఆ వరుస ఎన్కౌంటర్లు చేయడం పూర్తి స్థాయిలో హేయమని, రాజ్యాంగ వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం నడుచుకుంటుంది అనేటటువంటి డిమాండ్ తో కూడా వెంటనే కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరపాలి. శాంతి చర్చలు జరిపిన అనంతరం వారి యొక్క ప్రతిపాదనలు విన్న అనంతరం ఆ తగు నిర్ణయం తీసుకోవాలి తప్ప ఆ చర్చలకే వెనకడుగు వేయడం ఏంటనేటటువంటి అంశానికి సంబంధించి ఇవాళ A I Y F, A I S F, all India student force తో పాటుగానే ఆల్ ఇండియా యూత్ ఫోర్స్ కూడా రాజ్ రాజ్భవన్ తెలంగాణ రాజ్భవన్ ముట్టడించేందుకు యత్నించాయి. అక్కడ రాజ్భవన్ ముట్టడికి పిలుపు ఇవ్వగానే ముందస్తుగా అలర్ట్ అయినటువంటి పోలీసులు వారిని నిలువరించేటటువంటి ప్రయత్నం చేశారు. ప్రధానంగా ఈ యొక్క ముట్టడి నేపథ్యం కూడా మావోయిస్టులకు శాంతి చర్చలు నిర్వహించాలి, వారి యొక్క డిమాండ్లను కూడా ప్రభుత్వం స్వాగతించాలి అనేటటువంటిది కూడా వారు చేసినటువంటి అంశం. అయితే దాంతో పాటుగానే ప్రధానంగా ఈ యొక్క మావోయిస్టుల ఏరివేతకు కేంద్ర ప్రభుత్వం ఆ తెర వెనుక వేరే రీజన్ ఉంది అనేటటువంటిది కూడా వారు తెరపైకి తెస్తూ ఉన్నారు. దేశంలో ఉన్నటువంటి అటవీ సంపదను కార్పొరేటర్ల కార్పొరేట్లకు ఆ కార్పొరేట్ కంపెనీలకు దారదత్తయం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఏ విధమైనటువంటి వైఖరి అనుభవ అవలంబిస్తుంది అనేటటువంటిది కూడా వారు ప్రధానంగా చెప్తున్నటువంటి మాట. ఇందుకు సంబంధించి కూడా ఇవాళ పెద్ద ఎత్తున రాజ్భవన్ ముట్టడికి ఈ యొక్క వామపక్ష అనుబంధ సంఘాలుగా ఉన్నటువంటి యువజన విద్యార్థి సంఘాలు రాజ్భవన్ ముట్టడికి బయలుదేరాయి. ఆ అయితే పోలీసులను వారిని నిలువరించేటటువంటి ప్రయత్నం చేశారు. అక్కడి నుంచి ఆ పెద్ద ఎత్తున ఈ రెండు సంఘాలు ఆల్ ఇండియా యూత్ ఫోర్స్ అలాగే ఏఐఎస్ఎఫ్ యువజన నాయకులు కూడా పెద్ద ఎత్తున రాజ్భవన్ పరిసరాలకు చేరుకున్న నేపథ్యంలోనే వారిని నిలువరించేటటువంటి ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో ఆ కొంత తోపులాట జరిగింది. ఆ తర్వాత పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నటువంటి ఈ రెండు సంఘాల నేతలను, శ్రేణులను కూడా పోలీసులు కట్టడి చేసేటటువంటి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత పోలీసులు అక్కడి నుంచి వారిని తరలి తరలించినటువంటి పరిస్థితి అయితే ఉంది. Vaishali.
Right, thank you Raju. Eluru జిల్లా కలెక్టరేట్ ఎదుట ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ నేతలు యువత పోరు ధర్నాను చేపట్టారు. దీంతో ధర్నాకు అడ్డుకునేందుకు పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేశారు. బారికేడ్లు దాటి కలెక్టరేట్లోకి వెళ్లేందుకు యత్నించారు. అంతటితో పోలీసులు వైసీపీ శ్రేణులకు మధ్య తోపులాట జరిగింది. ఈ తోపులాటలో ఓ పోలీస్ అధికారి కింద పడిపోయాడు. అంతటితో వైసీపీ కార్యకర్తలపై పోలీసులు లాఠీ చార్జ్ చేశారు.
ఏలూరు జిల్లా కలెక్టరేట్ ఎదుట ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ నేతలు యువత పోరు ధర్నాను చేపట్టారు. దీంతో ధర్నాను అడ్డుకునేందుకు పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేశారు. బారికేడ్లు దాటి కలెక్టరేట్లోకి వెళ్లేందుకు యత్నించారు. అంతటితో పోలీసులు వైసీపీ శ్రేణులకు మధ్య తోపులాట జరిగింది. ఈ తోపులాటలో ఓ పోలీస్ అధికారి కింద పడిపోయారు. అంతటితో వైసీపీ కార్యకర్తలపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. రైట్, ఏలూరు జిల్లా కలెక్టరేట్ ఎదుట అయితే ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మురళీధర్ అందిస్తారు. మురళీధర్, ప్రస్తుతం అక్కడ ఏలూరు జిల్లా కలెక్టరేట్ ఎదుట పరిస్థితి ఏ విధంగా ఉంది?
ప్రస్తుతం అయితే సాధారణంగా అయితే ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమైన ఈ ధర్నా కార్యక్రమం ఉదయం నుంచి కొంత ఉద్రిక్త పరిస్థితులు నడుస్తున్నాయి. అసలు అంటే యువత పోరు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ధర్నా చేపట్టారు. ఉదయం పది గంటల కల్లాను బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఏలూరు ఫైవ్ సెంటర్ ధర్నాలో పాల్గొని అనంతరం అక్కడి నుంచి ర్యాలీగా కలెక్టరేట్కి వచ్చి మెమోరాండం ఇస్తానికి కార్యక్రమం చేపట్టారు. అయితే ఎంతో ఎక్కువగా లోపలికి వెళ్తానికి అనుమతి లేదని చెప్పేసి పోలీసులు ముందుగానే చెప్పినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నేతలు వాళ్ళ మాటలు ఖాతరు చేయకుండా బ్యారికేడ్లు తోసుకునే ప్రయత్నం అయితే చేశారు. అయితే భారీ స్థాయిలో రావడంతో పోలీసులు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. భారీ స్థాయిలో డిఎస్పీ స్థాయి అధికారులు కూడా ఇక్కడ పొద్దు నుంచి పర్యవేక్షిస్తున్నారు. అయితే లోపలికి వెళ్ళటానికి అడ్డుకోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నేతలు పోలీసుల వైఖరి ఇటీవల జరుగుతున్న వరుస పరిణామాల పట్ల తీవ్ర ఉద్రిక్తమైన నేపథ్యంలో వాళ్ళు తోసుకుని వెళ్లే ప్రయత్నం అయితే చేశారు. అయితే దాన్ని అడ్డుకునేందుకు పోలీసులు కూడా భారీ స్థాయిలో ప్రతిఘటించారు. కానీ పోలీసులు వైసీపీ నేతలకి వీళ్ళకి మధ్య తోపులాటలోని పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో పాటు పోలీసులు కూడా గాయపడయ్యారు. వెంటనే వాళ్ళని అప్రమత్తమై ఎట్టి పరిస్థితుల్లో వెళ్లకుండా ఉండేందుకు ప్రయత్నించారు. అయితే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డితో పాటు జక్కంపూడి రాజా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేత, యువజన పార్టీ యువజన విభాగానికి అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారు ఆయన ఆయన కూడా రావడంతో ఈస్ట్ గోదావరి నుంచి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భారీ స్థాయిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు హాజరవడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. అయితే ప్రస్తుతం అయితే సమస్య పరిష్కరించారు. లోపలికి వెళ్ళి కలెక్టర్ వెళ్ళి మెమోరాండం ఇచ్చే విధంగా వీళ్ళు వెళ్ళారు. మెమోరాండం ఇచ్చి ఫీజు రీయింబర్స్మెంట్ సంబంధించింది కానీ లేకపోతే విద్యార్థులకు వసతి దీవెన ఇటువంటి కార్యక్రమాలకు సంబంధించిన డబ్బులు పడట్లేదు, నిరుద్యోగ భృతి కూడా ఇవ్వట్లేదు, ప్రభుత్వం చెప్పిన హామీలు ఎటువంటి హామీలు అమలు చేయట్లేదు అని చెప్పేసి కలెక్టర్ వద్ద సిద్ధార్థ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అదేవిధంగా జక్కంపూడి రాజా కూడా వాళ్ళు వివరించారు. అయితే ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల బట్టి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకి ఆ పోలీసులకి మధ్య ఘర్షణ వాతావరణం నెలకొన్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులకి వీళ్ళకి పడకపోవడం వల్ల ఆ పరిస్థితి ఇక్కడ కూడా ఉంటుందని చెప్పేసి ముందుగానే అంచనా వేసిన నేపథ్యంలో పోలీసులు పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడ పరిస్థితి అయితే కంట్రోల్ అయిందని చెప్పుకోవచ్చు. కాకపోతే భారీ స్థాయిలో తోపులాట అయినా గట్టిగా జరుగుతుందా, గొడవ జరుగుతుందా, ఏదన్నా ఉద్రిక్త పరిస్థితి జరుగుతుందని చెప్పేసి అక్కడ చుట్టుపక్కల వాళ్ళు కానీ లేకపోతే వచ్చిన అక్కడ వాళ్ళు కానీ చాలా ఆందోళన చెందారు. దీంతో పాటు సిపిఎం సంబంధించిన నేతలు కూడా అక్కడే ఉన్నారు. సిపిఎం నేతలు గత రెండు రోజుల క్రితం నోటీస్ ఇచ్చారు. ఈ రోజున అంగన్వాడీ నేత అంగన్వాడీ వాళ్ళకి తర్వాత హెల్పర్స్ కి సంబంధించిన జీతభత్యాలు కానీ ప్రభుత్వంలో తీసుకోవాల్సిన దాని మీద కూడా వాళ్ళు కూడా ధర్నా చేపట్టారు. ఆ నేపథ్యంలో సుమారు అక్కడ కలెక్టరేట్ ప్రాంగణం మొత్తం దరిదాపుగా రెండు వేల మంది వరకు మోహరించడంతో పరిస్థితి ఎట్లా ఉంటుందని చెప్పేసి చాలా మంది ఆందోళన చెందారు. అయితే పోలీసులు సమన్వయంతో వ్యవహరించడం వల్ల పరిస్థితి అయితే కంట్రోల్లోకి వచ్చిందని చెప్పుకోవచ్చు.
Right, thank you Muralidhar. Y S Avinash Reddy అనుచరులపై పులివెందులలో case నమోదైంది. వివేకా హత్య కేసు నిందితుడు సునీల్ యాదవ్ ను కారులో వెంబడించడంపై పోలీసులు కేసు నమోదు చేశారు. సునీల్ యాదవ్ ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు. అవినాష్ రెడ్డి పీఏ లోకేష్ రెడ్డి పవన్ కుమార్ పై కేసు ఫైల్ చేశారు. పవన్ కుమార్ పై గతంలోనూ సునీల్ యాదవ్ ఫిర్యాదుతో బిఎన్ఎస్ చట్టం section three fifty one, one twenty six కింద కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసులో నిందితులు మధ్యాహ్నంలోపు లొంగిపోయే అవకాశం ఉందని వైసీపీ నాయకులు చెబుతున్నట్టుగా తెలుస్తోంది.
Y S Avinash Reddy అనుచరులపై పులివెందులలో కేసు నమోదైంది. వివేకా హత్య కేసు నిందితుడు సునీల్ యాదవ్ ను కారులో వెంబడించడంపై పోలీసులు కేసు నమోదు చేశారు. సునీల్ యాదవ్ ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు. అవినాష్ రెడ్డి పీఏ లోకేష్ రెడ్డి పవన్ కుమార్ పై కేసు ఫైల్ చేశారు. పవన్ కుమార్ పై గతంలోనూ సునీల్ యాదవ్ ఫిర్యాదుతో బీఎన్ఎస్ చట్టం section three fifty one, one twenty six కింద కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసులో నిందితులు మధ్యాహ్నంలోపు లొంగిపోయే అవకాశం ఉందని వైసీపీ నాయకులు చెప్తున్నట్టుగా తెలుస్తుంది. సో దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి హుస్సేన్ అందిస్తారు. Hussain.
Okay, thank you Shalini. Kadapa జిల్లా పులివెందులకు సంబంధించినటువంటి మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఏ టూగా ఉన్నటువంటి సునీల్ కుమారు రెండు రోజుల క్రితము తన పెళ్లి రోజు సందర్భంగా కుటుంబ సభ్యులతో స్థానికంగా ఉన్నటువంటి శ్రీకృష్ణ ఆలయానికి కారులో వెళ్తుండగా వైఎస్ అవినాష్ రెడ్డికి అంటే ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి ఇద్దరు అనుచరులు, వారిలో లోకేష్ రెడ్డి తర్వాత పవన్ కుమార్ అనేటువంటి ఇద్దరు వ్యక్తులు వెంబడించారు. వెంబడించిన తర్వాత తర్వాత ఆ పూజా కార్యక్రమాల నిర్వహణ జరిగిన సేపు టెంపుల్ దగ్గర ఆ వీళ్ళిద్దరూ కూడా అతనే అతనిపై నిఘా ఉంచి ఆ నిఘా ఉంచి అతను ఎక్కడ ఎక్కడ ఏ విధంగా వెళ్తున్నాడో అనే దానిపైన కూడా నిఘా పెట్టారు. ఈ విషయంపై సునీల్ సునీల్ యాదవ్ కు అనుమానం వచ్చి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి అంటే పులివెందుల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కు వచ్చి ఆ ఎస్ఐకి ఫిర్యాదు చేశారు. ఎస్ఐ విష్ణు విష్ణు విష్ణుకుమార్ రెడ్డి ఆ వెంటనే సమాచారాన్ని డిఎస్పీకి తెలిపారు. ఆ డిఎస్పీ డిఎస్పీ ఆదేశాల మేరకు కేసు నమోదు చేశారు. ఈ ఇద్దరిపైన కూడా బిఎన్ఎస్ చట్టం మూడు వందల యాభై ఒకటి నూట నూట ఇరవై ఆరు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. గతంలో ఈ పవన్ కుమార్ అనేటువంటి వ్యక్తిపై కూడా ఈ సునీల్ యాదవ్ ఫిర్యాదు చేస్తే కేసు నమోదు చేయడం జరిగింది. గతంలో నిర్మించినటువంటి ఒక హత్య సినిమా అనేటువంటి సినిమాలో సునీల్ కుమార్ పై అసత్య ప్రచారాలు చేస్తూ సోషల్ మీడియాలో ప్రచారం చేశారనేటువంటి ఉద్దేశంతో సునీల్ యాదవ్ ఫిర్యాదు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అప్పట్లో ఆ ఈ పవన్ కుమార్ పై మరో కేసు కూడా నమోదు చేశారు. ఆ కేసుతో పాటు ప్రస్తుతం పవన్ కుమార్ పై ఈ కేసు కూడా ప్రస్తుతం కేసు నమోదు అయింది. శాలిని, అయితే అయితే
హుస్సేన్, అలాగే మరి ఎవరైతే ఈ కేసులో నిందితులు ఉన్నారో వారైతే మధ్యాహ్నం లోపు లొంగిపోయే అవకాశం ఉంది అన్నట్టుగానైతే ఇటు వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఇందులో వాస్తవం ఎంత?
వాస్తవంగా సునీల్ కుమార్ ఈ సునీల్ కుమార్ ఇచ్చినటువంటి సునీల్ యాదవ్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఆ పోలీసుల అదుపులో ఇప్పటికే ఈ పవన్ కుమార్, లోకేష్ రెడ్డి ఉన్నట్లుగా ఆ అనుమానాలు ఉన్నాయి. తర్వాత వైసీపీ నేతలు చెబుతున్న వివరాల ప్రకారము ఈ మధ్యాహ్నము అంటే ఈ మధ్యాహ్నం నుంచి ఈ ఈ మధ్యాహ్నంలోగానే ఆ డిఎస్పీ ఎదుట పులివెందులలో ఉన్నటువంటి డిఎస్పీ ఎదుట లొంగిపోయే అవకాశం ఉందని కూడా వైసీపీ ఆ వర్గీయులే చెబుతున్నారు. Shalini.
Right, thank you Hussain.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం విశాఖలో గ్రాండ్ సక్సెస్ అయింది. సుమారు మూడు లక్షల యాభై వేల మందితో ముప్పై కిలోమీటర్లలో యోగా కార్యక్రమం దిగ్విజయంగా సక్సెస్ అయింది. ఇరవై మూడు వరల్డ్ రికార్డులు, రెండు గిన్నీస్ బుక్ రికార్డులు సైతం సొంతం చేసుకుంది. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి మారుమూల గ్రామమైన గారా మండలం చెగిడిపేటకు చెందిన కలకదాలమ్మ యోగా ఫోటోలు చూపించారు సీఎం chandrababu. ఆమెపై ప్రశంసలు కురిపించారు.
అలాంటి వాళ్ళు ఇప్పుడు మూడు లక్షల మంది పైన స్ట్రెచ్ చేసే పరిస్థితికి వచ్చారు. That is the vision we have provided. మూడు లక్షల వాళ్ళకంటే డబ్బులు వచ్చాయి. మీరు మూడు లక్షల మంది కంటే వచ్చిన వాళ్ళు వాలంటరీగా వచ్చారు. నేను వచ్చిన ఒక ఫోటో చూపించాడు ముందే. ఆ ఫోటో ఒక మహిళ, గ్రామీణ మహిళ, ఏజ్డ్ మహిళ యోగా చేసే పరిస్థితికి వచ్చింది. That is a very inspiring. ఆ విధంగా ప్రతి ఒక్కరు మనం ఒక పిలిపించాం ఇంట్లో మీరు you can see the photo. ఆవిడ చూసినాక మీరు రియలైజ్ అవ్వాలా లేదా? మీరు మీడియా వాళ్ళు, all of you has to realize she's smelling the benefits of yoga. Atchannaidu చేశారు, మీరు కూడా చేయాలన్నా. I'm very happy.
అయితే కలగదాలమ్మ యోగా చేయడానికి గల కారణం ఏంటి? అసలు ఇంత వైరల్ అవ్వడానికి దాలమ్మ ఏం చేసిందనే దానిపై తన సొంత గ్రామం చెగడిపేట నుండి మా ప్రతినిధి సౌమ్య మరింత సమాచారం అందిస్తారు.
పదకొండవ అంతర్జాతీయ సందర్భంగా విశాఖపట్నంలో యోగాంధ్రాని ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా నిర్వహించడం జరిగింది. దీనిలో స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan తో పాటు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అయితే వీళ్ళందరూ గిన్నీస్ రికార్డుతో పాటు ఇరవై రెండు రికార్డులు కూడా సాధించారు. అయితే వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే ఎక్కడికి వెళ్లకుండానే తను ఉంటున్న దగ్గరే యోగాసనాలు వేసి ప్రస్తుతం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మాత్రం ఒక బామ్మ నిలిచింది. ఆమె పేరే దాలమ్మ. ఆవిడది శ్రీకాకుళం జిల్లా శ్రీకూర్మం దగ్గర ఉండేటటువంటి సిగిడిపేట అనేటటువంటి గ్రామం. ప్రస్తుతం అరవై ఐదు ఏళ్లలో కూడా యోగా డే సందర్భంగా ఆమె వేసినటువంటి ఆసనాలు మాత్రం అందరినీ కూడా ఆకర్షించాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం దాలమ్మ మనతో పాటు ఉన్నారు. ఈ బామ్మ గారి కోసం ఆంధ్రప్రదేశ్ సీఎం chandrababu నాయుడు అందరికీ ఇన్స్పిరేషన్ అని చెప్తూ, అంతేకాదు బామ్మ వేసినటువంటి ఆసనాలు చాలు గ్రామ స్థాయిలో కూడా యోగాంధ్ర ఎంత సక్సెస్ అయిందో చెప్పుకోవడానికి అని చెప్పారు. ప్రస్తుతం ఆ బామ్మ మనతో పాటు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. బామ్మ, ఆంధ్రప్రదేశ్ సీఎం chandrababu నాయుడు డైరెక్ట్ గా ఆయన నోటితో మీరు అందరికీ కూడా ఆదర్శం అని చెప్పారు. అసలు ఎక్కడ వేశారు యోగాసనాలు, ఎలా వేశారు,
ఈ యాదగిరి మీద అమ్మ, యాదగిరి మీద ఇవి వాగను వాగల లేసినాను.
ఎందుకు వెళ్ళారు అక్కడికి?
చెరుపు పైన వాళ్ళు మచ్చలు పడుతుంది చెరుపు పైన అనుకుని తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళిన వాగం వెయ్యాలి వాగం వెయ్యాలి వాగం చెయ్యాలి వాగం చెయ్యాలి అంటే ఏం ఆగం ఏం ఆగమని వాళ్ళ అందరు గదిమేసి నవ్వేసి మానేసినాను. నవ్వేసి అనేసి నాకు సరదాకే కనుక పేక ఈ మెల్ల ఈ కాలు మీద వేయడము, ఈ దాణం వేయడము, ఈ కాలు మీద కాలు వేయడము, అలాగే వాళ్ళకి గదిమే నవ్వుకొని వాళ్ళు వేసినారు కానీ నేను వేసినాను. నాకు మరి ఏదో chandrababu నాయుడు నా పెద్ద కొడుకు అనుకో నేను గురించి నా ఫోటో వెళ్ళిపోయింది. ఓకే మరి అందరూ చేసినాను, నేను ఒకదాన్ని చేయలేదు.
ఎవరు తీశారు బామ్మ మీ ఫోటో?
మా ఫోటో ఏం పేరు పేరు ఏమాట ఏమ దిబిలి ఏమ చేసింది తీసారని తెలదు నాకు. ఎస్ఈ గోరు డిగ్రీ ఎస్ఈ గోరట తీసారని తేలదు. గాలాడ ఏటో శబ్దంలాగా అది వచ్చింది గిర్రమనుకోని కానీ దా అది చూ ఏంటి మరి తిరగతాను చూసుకోనాక నీ ఫోటో తీయడం చూడలేదు, ఫోటో తీయడం చూడలేదు. ఒట్టినే నవ్వుకున్నాను నేను. ఈ కాళ్ళు కనుక్కుని చెయ్యి ఎత్తుకొని ఇదే నవ్వుకుంటాను ఇటు జెండాలాగా, ఈ జెండా గల ఎత్తానన్ను అదే నవ్వుకుంటాను. అందరూ ఎత్తున్నారు, అందరూ చేస్తున్నారు. కానీ మరి నాకు ఏం గురించి chandrababu నాయుడు పెద్ద కొడుకు ఈ ప్రదర్శన పెట్టాడో పెట్టాడు.
మీ వయసు ఎంత ఉంటుంది?
మా వయసు నా నా వయసు అరవై నాలుగు, ఐదు అంతా నాలుగు అనుకుని ఐదు ఐదు వేసి అరవై ఐదు.
అరవై ఐదు. అరవై ఐదేళ్ళు అంటున్నారు కదా, అరవై ఐదేళ్లలో ఎప్పుడైనా యోగా వేసారా? అసలు యోగాసనాల కోసం మీకు తెలుసా?
ఇప్పుడు బాగామైనా తేలదు నాకు అసలు. టీవీ చూడడం తేలదు, సెల చూడడం తేలదు. కోడాలు టీవీ సెల చూస్తే ఏడు పొరలు పోతావు ఏటా చూస్తారే అనుకున్న తిరుపతి గిర్రి నల్లెళ్ళకి వెళ్ళి
Thank you. So చూసారు కదా, అసలు ఐడియానే లేదంట యోగాసనాల మీద. కేవలం ఆ యోగా డేలో వాళ్ళందరూ వేస్తున్నారని చెప్పి వాళ్ళని చూసి వేశానని చెప్తున్నారు. అండ్ దాలమ్మ కుటుంబ సభ్యులు కూడా మనతో పాటు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. సార్, మీ పేరు?
అలాగే రమణ
రమణ గారు. మీరు ఎన్నో అబ్బాయి దాలమ్మ గారికి?
ఫస్ట్ అబ్బాయిని మేడం.
మొదటి అబ్బాయి.
బా
ఓకే, మీ అమ్మగారి పేరు డైరెక్ట్ గా సీఎం chandrababu నాయుడు నోట్తో చెప్పారు, అందరికీ ఆదర్శం అని చెప్పారు. విన్నారా ఆ వీడియో? అసలు ఏమనుకుంటున్నారు?
విన్నాం విన్నాం మేడం గారు. మా అమ్మ అయితే చాలా ఆనందం పడ్డాం. మా అమ్మగారు చేయడం మేము చాలా ఆనందంగా పడ్డాం సార్. అంటే ఒక చదివిన వాళ్ళైనా అలా చేయలేదు, ఎవరు జాబ్ వచ్చిన వాడైనా అలా చేయలేదు. అంటే ఇంచుమించి వప్పింగ్లో కలెక్టర్ అయ్యింది ఒక పాప, యలమల పాప. ఆ కలెక్టర్ కన్నా ఎక్కువ బహుమతి తెచ్చినట్టుగా ఉంది మాకు మా అమ్మగారు ఈ వయసులో.
ఈ వయసులో.
అంటే అమ్మాయి చదువుకుంటే కలెక్టర్ అయ్యింది, మా అమ్మ చదువుకోకంటే కలెక్టర్ అయినట్టు ఉంది ఇప్పుడు మాకు.
సో మామూలుగానే మీ అమ్మగారు వేసిన యోగాసనాలు అందరూ సోషల్ మీడియాస్ లో, వాట్సాప్ లో, ఇన్స్టాల్లో చూస్తున్నాం కదా, మీరు చూసారా అలా అందరు ఫోన్ లో ఏంటిది అనుకున్నారు?
మా అమ్మ అందరి ఫోన్లో చూసి మా బా చుట్టపోలు బాగారులు మా కుటుంబం మొత్తం సిగడిపేటల్లా మా కలగోలు అంటే దగ్గర అది ఆరు అందములు మా తొండలు మా కుటుంబం మొత్తం అందరము చూసి ఏడు మా పెద్దమ్మ ఎలా చేసింది, మా పెద్దమ్మ ఎలా చేసింది, మా వాళ్ళందరూ కూడా ఆనందపడిపోయి ఆ ముసలిదాన్ని నేను మొన్నటి బట్టే ముసలిదానికి ఒళ్ళు ఎడకంటారు. లేదురా నన్ను చేయలేదు, ఎటుకే ఎందుకు అలా పెట్టాను, ఏమండపాడు పెట్టాను అనేసి అది తిట్టుకుంటుంది. ఇంకా లేదో తిట్టుకోవడం కాదు, అది కరెక్టేనమ్మ, బాగా చేసావు, నీకు ఎలా నేర్చావు, ఏడు చేసావు అని నేను మామూలుగా మా అమ్మకి అడిగితే రూపాయలు గారు ఆ మండపప్పు తీసాను రా నీకేం తెలుసు అలా అలాగే అంటారు.
తిట్టుకున్న టీవీలోకి వెళ్ళదు.
వద్దురా అంటే లేదమ్మా బాగా చేసావు, అందరూ మన చుట్టాలు బంధువులు ప్రతి ఒక్క దగ్గరే తెలనోడే లేదు తెలిసినోడు కల్లా మనకి ఏడు మీ అమ్మ ఏటి అలా చేసిందని ఒక ఎస్ఏ ఒక కానిస్టేబుల్ గారు మా మేనత్త కొడుకు అనమాట, ఇది పల్ల రమణని, అతను బూర్జు మండలంలో చేస్తాడు. అతను కూడా నేను సాయంకాలం ఫోన్ చేశారు, మేస్త్రి గారు నేను మేస్తున్నా, తాపీ మేస్తున్నా, మేస్త్రి గారు మీ అమ్మ ఏంటి అలా చేసింది, ఇదేది మన యాక్షన్ లాగా ఉంది, ఈ chandrababu నాయుడు గారు అచ్చెన్నాయుడు గారు చాలా మీ అమ్మకి ఆనందం పడిపోయి ఇవన్నీ పుట్టే సమస్య చూసుకుంటారు.
సీఎం గారు చెప్పారు, సో ఆయన నోట్తో పేరు రావడం ఎలా ఉంది మీకు?
డైరెక్ట్ బాగా ఉంది మేడం గారు, బాగా చేశారు. chandrababu నాయుడు గారు మరి సీఎం గారు మాము ఇంతవరకు ఇద్దరు అనుకున్నాము, అంటే మా chandrababu నాయుడు కూడా మా పెద్ద అన్నయ్య అనుకుంటాను ఇప్పుడు నుండి. అంటే ఎంత ఇగ్గులుగా చేసాడు, ఇది టెన్త్ క్లాస్ చదువు రాసి పరీక్ష రాసినట్టు చేసింది కదా, పరీక్ష రాసి టెన్త్ పరీక్ష అయితే అంత సరదాగా ఉంటాము.
అవును.
ఇప్పుడు అంత పరిస్థితి చేసి డిగ్రీ ఎంఈసీ దాటరీ చేసినట్టు అయిపోయింది ఆనందం, అంతే మరి ఇంకేట్లేదు.
ఓకే. సో చూస్తున్నారు కదా, ఈ ఏజ్ లో కూడా బామ్మ చేసినటువంటి యోగాసనాలు డైరెక్ట్ గా సీఎం నోట్తోనే పొగడంతో కుటుంబాలకు కూడా ఆనందానికి అవధులు లేవని చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే యోగా డేలో ప్రత్యేక ఆకర్షణగా ఈ బామ్మ నిలిచిందని మాత్రం చెప్పుకోవచ్చు.
నైరుతి రుతుపవనాల కదలికలతో తెలుగు రాష్ట్రాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయంటున్నారు. కృష్ణా, గుంటూరు, బాపట్ల, ఉభయ గోదావరి, ఉత్తరాంధ్ర జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. ఇవాళ ఉదయం నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా విశాఖలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలపై మరింత సమాచారాన్ని మా విశాఖ ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
తీవ్రమైన ఎండలు అలానే వేడికైతే ఉపశమనం కలిగేలా అయితే ఈ రోజు వాతావరణం అయితే ఏర్పడడం అయితే జరిగింది. సోమవారం ఉదయం వేకుజామున నాలుగు నుండి కూడా ఇప్పటి వరకు కూడా భారీగా అయితే విశాఖ నగరంలో అయితే వర్షం కురవడం అయితే కనిపిస్తుంది. ఎక్కడికక్కడ రోడ్లన్నీ కూడా జలమయం కావడం అయితే జరిగింది. అదేవిధంగా వాతావరణ శాఖ అధికారులు అయితే దాదాపు ఈ రోజు నుండి మరో రాబోయే రెండు రోజుల వరకు కూడా ఆంధ్ర రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని, ముఖ్యంగా అనకాపల్లి, అల్లూరి, విశాఖపట్నం, శ్రీకాకుళం, బాపట్ల, తూర్పు ఉభయ ఉభయ గోదావరి జిల్లాల్లో అయితే ఈ యొక్క వర్షం అనేది అత్యధికంగా కురవడం అయితే కుదురుతుందన్న విషయాన్ని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. అలానే ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కూడా అంబేద్కర్ కోనసీమ జిల్లాలతో పాటు బాపట్ల, గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు జిల్లాలతో అయితే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయన్న విషయాన్ని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి జిల్లాల్లో భారీ వర్షాల నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని, రాయలసీమ ప్రాంతంలో అయితే అక్కడక్కడ ఎక్కువ వర్షాలు కురుస్తాయన్న విషయాన్ని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. కానీ ఇది నైరుతి ఋతుపవనాలు గతంలో మే నెలలో ఏదైతే నైరుతి ఋతుపవనాలు విశాఖ సాగర్ తీరాన్ని పాటు అలానే తెలుగు రాష్ట్రాల వైపు తాకడం అయితే జరిగింది. కానీ అవి కాస్త మందగించడంతో మరోసారి ఇవి యాక్టివ్ అంటే కదలికలు మొదలవడంతో అయితే ఈ యొక్క వర్షాలు కురుస్తున్నాయనే విషయాన్ని అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో అయితే చూడొచ్చు, ఈ యొక్క ప్రాంతం అయితే ఎప్పుడు కూడా కాస్త ఖాళీగా ఉంటుంది. కానీ ట్రాఫిక్ కూడా అంత ఎక్కువగా ఉండదు. కానీ ప్రస్తుతం ఈ యొక్క వర్షాల కారణంగా అయితే ఎక్కడికక్కడ నీరు చేరిపోవడంతో అయితే మొత్తం కూడా ట్రాఫిక్ అనేది కొంచెం అంతరాయం కలిగే విధంగా అయితే కనిపిస్తుంది. ప్రజలు కూడా దీన్ని ఉదయం నుండి కూడా ఈ యొక్క వర్షం ఆగకుండా కురవడంతో అయితే ఎక్కడికక్కడ ప్రజలంతా కూడా కాస్త ఇబ్బందులు ఎదుర్కోవడమే జరుగుతుంది. కానీ స్థానికంగా జీవీఎంసీ అధికారులు కావచ్చు, అలానే జిల్లా యంత్రాంగం కావచ్చు, ఎక్కడికక్కడ వెంటనే ఆ వాటర్ అనేది ఇక్కడ రోడ్స్ పైన రాకుండా దాన్ని వెంటనే క్లీన్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇదే విధంగా రాష్ట్రం మొత్తం కూడా ఈ రెండు రోజులు అయితే వర్షాలు కుర కురుస్తాయనే విషయాన్ని అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఈ యొక్క వర్షాలకు సంబంధించి ఏవైతే ముందుగా ఇబ్బందులు ఎదుర్కోకుండా ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ యొక్క నైరుతి ఋతుపవనాల కదలికలు అయితే మరోసారి మొదలవడంతో అయితే తెలుగు రాష్ట్రాలు మొత్తం కూడా మరోసారి వర్షాలు కురిసే అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క వర్షానికి సంబంధించి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని కూడా వాతావరణ శాఖ అధికారులతో పాటు స్థానికంగా ఉన్న అధికారులు కూడా తెలియజేస్తున్నారు. ఈ యొక్క మోస్తారు వర్షాల నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఎక్కడికక్కడ ప్రత్యామ్నాయ చర్యలు కానీ, అత్యవసర సేవలకు సంబంధించిన అవసరాలు కానీ ఈ యొక్క కలెక్టర్ తో పాటు పర్యవేక్షణ జీవీఎంసీ అధికారులు కూడా పర్యవేక్షించడం అయితే ప్రస్తుతం ఇక్కడ జరుగుతుంది. ప్రస్తుతం ఈ యొక్క వేటకి ఎవరైతే మత్స్యకారులు వెళ్తారో వాళ్ళు కూడా ఈ రెండు రోజులు కూడా వేటకు వెళ్ళొద్దనే విషయాన్ని కూడా మత్స్యకార శాఖతో పాటు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేయడం జరుగుతుంది. కెమెరామెన్ ప్రసాద్తో సూర్యప్రకాష్.